Welcome to A one media. T Sandrapalli గ్రామంలో పొలం పిలుస్తోంది కార్యక్రమం. బద్వేల్ వ్యవసాయ డివిజన్ పరిధిలోని గోపవరం మండలం టి సండ్రపల్లి రైతు సేవా కేంద్రంలో పొలం పిలుస్తోంది కార్యక్రమం నిర్వహించారు. గ్రామ సభ ఏర్పాటు చేసి రైతులకు ప్రకృతి వ్యవసాయ పద్ధతులు వివరించారు. రైతులు సాగు చేస్తున్న వేరుశనగ, వరి, కూరగాయల పంటలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సస్యరక్షణ చర్యలు తెలియజేశారు. జీవ నియంత్రణ, తెగుళ్ళు మందుల వినియోగం, జీవన ఎరువులు, విత్తనాల కొనుగోలులో జాగ్రత్తలు వివరించి రెండు వందల కిలోల ద్రవజీవామృతం తయారీ విధానం రైతులకు చూపించారు. ఆధునాత డ్రోన్ టెక్నాలజీ ఉపయోగం, పక్షి స్థావరాలు, జిగురు పూసిన పశువు పల్లాల ఏర్పాటుపై చర్చ జరిగింది. తక్కువ పెట్టుబడితో అధిక లాభం పొందాలంటే ప్రకృతి వ్యవసాయ విధానాలు అనుసరించాలన్న సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి మాధురి, వ్యవసాయ విస్తరణ అధికారి ఓబయ్య, రైతు సేవా కేంద్ర వ్యవసాయ సహాయకులు కె బాదుల్లా, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది సునంద పాల్గొన్నారు. రైతులకు ఉత్తమ వ్యవసాయ యాజమాన్యం పద్ధతులు పాటించాలని అధికారులు సూచించారు.
నమస్కారం. ఈరోజు మనం అర్ధ ఎకరా పొలానికి ద్రవజీవామృతం ప్రిపేర్ చేస్తున్నాం. ఎకరా పొలానికి అయితే రెండు వందల లీటర్లు చేసుకోవాలి. మనం యాభై సెంట్లు చేస్తున్నాం కాబట్టి వంద లీటర్లు చేసుకుంటున్నాము. ముందుగా ఆవు పేడని కలుపుకొని వేసుకుంటున్నాం పది కేజీలు. ఆవు పేడ వేసిన తర్వాత
కొంచెం గట్టిగా మాట్లాడండి.
ఆవు మూత్రము చూస్తున్నాము. ఆవు మూత్రము, శనగపిండి, బెల్లం కలిపిన నీళ్ళు ఆవు మూత్రంలో కలిపి బెల్లము, శనగపిండి వేయడం జరిగింది. ఇది మూడు రోజులు మూడు రోజులు కలయబెట్టి కర్రతో సవ్య దిశలో కలబెట్టి మూడు రోజులు మనం అర్ధ ఎకరా పొలానికి పారించుకోవచ్చు, స్ప్రే చేసుకోవచ్చు.